గెస్ట్‌లందరిలో the best comment ఇచ్చింది అంటే బ్రహ్మానందం గారు మీకు.
అవును.
అసలు ఎవరసల? అది నాకు తెలిసి మీకు ఇప్పటిదాకా అలాంటి కామెంట్ ఎవరు ఇచ్చుండరు.
అవును.
ఆ ఆ మూమెంట్ ఎలా అనిపించింది మీకు? అంటే ఒక హ్మ్.
ఆ మూమెంట్ యాక్చువల్లీ చెప్పాలన్నా నాకున్న అందరి దాంట్లో బ్రహ్మానందం సార్ కమెంట్స్ నా ఫేవరెట్ కమెంట్స్.
హ్మ్.
ఆహ్, ఆయన అలా చెప్పినప్పుడైతే నాకు చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఎమోషనల్ అయిపోయా.
హ్మ్.
బయటికి ఏడవట్లేదు గానీ లోపల I was like అబ్బా! చాలు ఇంకా.
హ్మ్.
జీవితం సార్థకతం అయింది అనే దాంట్లో ఉండే నేను ఆయన కమెంట్స్ చెప్పినప్పుడు.
హ్మ్. హ్మ్. అంతే అంటారింకా.
అంతే.
ఇంకా తర్వాత జెనీలియా గారిచ్చిన కామెంట్స్ కానీ అంటే స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చేసారు జెనీలియా గారు.
అవును. అవును. అవును.
మమ్మీగా మమ్మీని స్టేజ్ మీదకి పిలిపించి.
అవును.
అంటే ఇప్పుడు వన్ వర్డ్ అబౌట్ మామ్ అంటే ఏం చెప్తారు?
ఆహ్, హోల్ లైఫ్.
హ్మ్.
అమ్మంటే లైఫ్ అంతే.
హ్మ్. ఆ లైఫ్‌కి కారణమే అదా?
ఆ! అంతే.
హ్మ్.
అది ఇంకా చిన్నది అంటా నేను.
కా
అంటే మా అమ్మ చేసిన దానికి జస్ట్ సరే అని చెప్పి ఇచ్చినట్టు గాని, ఇంకా మంచిగా ఎళ్లి మంచిగా మమ్మీకి పేరు తీసుకురా.
హ్మ్. హ్మ్. ఆ! అదే అదొచ్చింది అన్న అది దాన్నేమన్ అనొచ్చో అనకూడదో ఒక ఆడపిల్లతో. ఆహ్, తలకెక్కించుకుంటే అక్కడే ఆగిపోతాం ఇక మనం.
ఆ! ఆ! అవును. అవును.
హ్మ్.
అది చిన్నప్పటి నుంచి చాలా చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి కావద్దు నీకు అని చెప్పి.